నమస్తే. pakistan లో అశాంతి, అస్థిరత కొనసాగుతూనే ఉన్నాయి. అటు balochistan లో కానీ, పంజాబ్ ప్రావిన్స్లో కానీ, పిఓజేకేలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ విధమైనటువంటి యుద్ధ వాతావరణం కొనసాగుతూ ఉంది. shehbaz sharif కంటి మీద కునుకు లేకుండా ఉంది. తాజాగా పంజాబ్ ప్రావిన్స్లో కూడా ఒక tlp అనేటువంటి సంస్థ, తెహ్రికే లబేక్ pakistan అనేటువంటి సంస్థ పెద్ద ఎత్తున విరుచుకుపడింది. అక్కడ పెద్ద ఘర్షణ వాతావరణం కూడా జరిగింది. మరి ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం pakistan లో ఏం జరుగుతుంది, దీని గురించి కాస్త తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు. గిరిధర్ గారు నమస్తే అండి. సో pakistan లో ఎటు చూసినా కూడా మనము అస్థిర వాతావరణం కనిపిస్తోంది. తాజాగా జరిగినటువంటి గొడవల్లో రెండు వైపులా కూడా క్యాజువాలిటీస్ బాగా జరిగినట్టున్నాయి. ఏంటి సార్ లేటెస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే?
అంటే ఓవరాల్ గా pakistan లో ఆల్మోస్ట్ ప్రతి ప్రాంతం కూడాను మొత్తం తగలబడిపోతుంది. విపరీతమైనటువంటి రక్తపాతం జరుగుతుంది. balochistan లో సరే మనకు తెలుసు, balochistan లో ఏమవుతుందో చూస్తున్నాం మనం. ప్రతిరోజు pakistan సైనికులు చనిపోవడము, టార్గెటెడ్ కిల్లింగ్స్, పంజాబీలను టార్గెట్ చేసి చంపడం, వాళ్ళ రైల్వే ట్రైన్స్ లో కూడా సురక్షితంగా ఎవరు వెళ్ళలేకపోతున్నారు. జాఫర్ ఎక్స్ప్రెస్ ని ఒకప్పుడు వాళ్ళు కిడ్నాప్ చేసినటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ మళ్ళీ మొన్న 2 రోజుల క్రితం అక్కడ డీరైల్ చేశారు, దాని ట్రాక్స్ మీద బాంబులు పెట్టి పేల్చారు. కాబట్టి అక్కడ లా అండ్ ఆర్డర్ అనేది కంప్లీట్ గా కొలాప్స్ అయిపోయింది. పాకిస్తానీ ప్రభుత్వం అధీనం దాటిపోయింది balochistan. అదే పరిస్థితి మనకి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో చూస్తున్నాం. తెహ్రీకే తాలిబాన్ pakistan కంప్లీట్ గా అక్కడ వాళ్ళ అధీనమే అక్కడ మనం చూస్తున్నాము. అక్కడ అసలు వీళ్ళు ఆర్మీ వెళ్ళి అక్కడ యుద్ధం చేయలేనటువంటి పరిస్థితి. ఆకాశం నుంచి ఫ్లైట్లలో వీళ్ళు వెళ్ళి అక్కడ ఒక గ్రామాన్ని చంపేశారు రీసెంట్ గా. అంటే వాళ్ళ ప్రజల మీదే వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ ని, ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ ని వాడుకున్నటువంటి దౌర్భాగ్యపు దేశం ప్రభుత్వం ఏదైనా ఉందంటే pakistan అది. కాబట్టి అక్కడ ttp పేటరైపోతుంది, దాన్ని వీళ్ళు ఏమి కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఆ ప్రాంతం అది. తర్వాత మనకు POJKలో మనం చూసాం రీసెంట్ గా అల్లర్లు ఎలా ఉన్నాయో. ఆ నిరసనకారులని అణచడానికి కోసం అని చెప్పి ఖైబర్ పఖ్తూన్ఖ్వా నుంచి, పంజాబ్ నుంచి పోలీసులు తీసుకువెళ్ళారు. వాళ్ళని చితకబాది వాళ్ళని అరెస్ట్ చేసి ఇటువంటి విధ్వంసాలు అక్కడ జరిగినాయి. అక్కడ కూడా వీళ్ళు ఏం కంట్రోల్ చేయలేకపోయారు. ఇంతవరకు కూడాను pakistan అంటే పాకిస్తానీ పంజాబ్, మిగతావన్నీ కూడా మా సామంతులు, మాకు సేవ చేసేటువంటి ప్రాంతాలు అనుకున్నటువంటి భావజాలం pakistan లో ఉండేది. అటువంటిది ఇప్పుడు వాళ్ళ కోర్ పంజాబ్లోనే ఈరోజు ముసలం పుట్టింది. మనం చూస్తే కనుక అక్కడ రెండు తమ్జీమ్స్ ఉంటాయి, మనకు రెండు ఆలోచన ఉంటాయి. ఆలోచన ఉన్నటువంటి సమాజం రెండు మోస్ట్లీ ఈ రెండుగా విభజించింది. అఫ్ కోర్స్ సున్నీ షియాలు ఎలాగో ఉన్నారు మనకు, షియాలు చాలా మైనారిటీ. సున్నీలలో రెండు మేజర్ మనం డివిజన్స్ చూడాలి. మొట్టమొదటిది వచ్చేసి మనకు దేవబందీ సెక్ట్. మనకు తాలిబాన్ వీళ్ళందరూ కూడాను దేవబందీ సెక్ట్కి సంబంధించి. అందుకనే అమీర్ ఖాన్ ముత్తాకి ఆఫ్ఘాన్ ఫారెన్ మినిస్టర్ మన దేశం పర్యటనలో వచ్చినప్పుడు దారులు దేవబందికి వెళ్ళొచ్చాడు. కాబట్టి వాళ్ళకి అది ఒక విధమైనటువంటి వాళ్ళ పవిత్ర స్థానం, అది వాళ్ళ గురుస్థానం లాంటిది. ఇది ఒక 30-40% మాత్రమే ఆ దేశంలో ఉంటారు దేవబందీలు. మిగతా మెజారిటీ 60-70% బరేల్వి సెక్ట్. మనకు భారతదేశంలో ఉన్నటువంటి బరేలీ, అక్కడ ఉన్నటువంటి మద్రాసాకి వీళ్ళు దానికి అధీనంగా ఉంటారు. వాళ్ళ ఆలోచన వీళ్ళు తీసుకెళ్తారు. బరేల్వి సెక్ట్ మెజారిటీ 60-70% ఉంటుంది వాళ్ళు. tlp అన్నది బరేల్వి సెక్ట్ కి సంబంధించినటువంటి ఒక పార్టీ. సో ఇది బరేల్వి వర్సెస్ దేవబందీస్ మధ్యలో మనం చూడొచ్చు ఈ క్లాష్. కాబట్టి ఈరోజు పంజాబ్లో, పాకిస్తానీ పంజాబ్లో ఈ tlp పార్టీ ఏంటంటే ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారు. ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ధర్నా చేసి ఇజ్రాయెల్ ఎంబసీ ముందర వెళ్ళి వీళ్ళు ఏదైనా ధర్నా చేద్దామంటే ఇజ్రాయెల్ ఎంబసీ లేదు pakistan. ఎందుకంటే pakistan కి ఇజ్రాయెల్ మధ్యలో దౌత్య సంబంధాలు లేవు. కాబట్టి ఇంకా నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి? అమెరికన్ ఎంబసీ మీద వీళ్ళు ఏదో ధర్నా చేద్దామని ప్రయత్నాలు చేశారు. అమెరికన్ ఎంబసీ దగ్గరికి వెళ్ళి వీళ్ళు కనుక ధర్నాలు చేసి ఏమైనా చేస్తే కనుక ఇంత లక్షల్లో ఉన్నటువంటి జనాభాని ఆపడం చాలా కష్టం అవుతుంది. వాళ్ళు పోయి అమెరికన్ ఎంబసీలో విధ్వంసం సృష్టించి అక్కడ అమెరికన్స్ చంపడం లాంటివి ఏమైనా చేస్తే అది ఇంటర్నేషనల్ చాలా పెద్ద ప్రమాదం అయిపోతుంది వాళ్ళకి pakistan. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఆపాలి అని చెప్పేసి ఇస్లామాబాద్ మొత్తాన్ని మనకు కంటైనర్స్ పెట్టి దాన్ని ఆపేశారు. వీళ్ళు ముందు రానికుండా ఆపారు. అయినా కానీ వీళ్ళు చాలా మంది అక్కడ దూసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇంకా వాళ్ళ మీద కాల్పులు జరిపారు. మొన్న రాత్రి కాల్పులు జరిపితే కనుక దాంట్లో రమారమి 200 పైబడి చనిపోయారు అని చెప్పి tlp చెప్తాం. tlp అన్నది ఒక కట్టర్ బరేల్వి ఆలోచన ఉన్నటువంటి సంస్థ. అంటే ఇక్కడ నీకంటే నేను గొప్ప, నాకంటే ఇంకోరో గొప్ప అన్నటువంటి ఇస్లామిక్ ఒక వన్ అప్ మ్యాన్షిప్ అంటాం కదా, ఎవరిలో ఎవరు ఎక్కువ ముస్లిం అని చూపించుకునే ప్రయత్నం అక్కడ జరుగుతుంది. సో ఈ అంటే తన సొంత ప్రజల మీద కాల్పులు జరిపి 200 మంది పైబడి చంపినటువంటి ఘనత ఉన్నటువంటి దేశం pakistan. ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ సొంత పఠాన్స్ పష్తూన్ల మీద ఎయిర్క్రాఫ్ట్ తో దాడి చేశారు. ఇక్కడ పంజాబీలో మెజారిటీ బరేల్వి సెగ్మెంట్ ఉన్న వాళ్ళని కూడా వీళ్ళు కాల్చి వాళ్ళని చంపారు. సో అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎటువంటి పరిస్థితి నెలకొందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే బలూచీలను చంపుతున్నారు, పఠాన్లను చంపుతున్నారు. పఠాన్లు అంటే ఈవెన్ ttp తీసుకుందాం అంటే మనకు దేవబందీ సెగ్మెంట్ని చంపుతున్నారు, ఇప్పుడు బరేలీ సెగ్మెంట్ని చంపుతున్నారు, అక్కడ పిఓజేకేలో చంపుతున్నారు. సో వాళ్ళకు మిత్రులు ఎవరో శత్రువులు అర్థం కావట్లేదు. అంటే పాకిస్తానీ సైన్యం కాకుండా మిగతా అందరూ వాళ్ళకి శత్రువులుగా కనిపిస్తుంది. ఒక దమనకాండ ఆ దేశంలో జరుగుతుంది. సో ఈ tlp పోమే వాళ్ళు ఏమైనా చాలా గొప్ప పారదర్శకంగా దేశంలో ప్రజాస్వామ్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే అది టెర్రరిస్టుకు ఒక ఆవగింజంత తక్కువ. వాళ్ళు గన్ను లేదు కానీ చేతిలో అంతకంటే దారుణమైనటువంటి భావజాలం ఉన్నటువంటి సంస్థ అది, పార్టీ, పొలిటికల్ పార్టీ. ఎన్నికల్లో అది చాలా ప్రాంతాల్లో మూడో స్థానంలో వస్తుంది. అంటే వాళ్ళకి ఎంత సపోర్ట్ బేస్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు 60 నుంచి 70% దాకా బరేల్వి సెక్ట్ ఉంటారు pakistan.
కాబట్టి వీళ్ళ సపోర్ట్ బేస్ చాలా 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 పెద్దది, వాళ్ళ మీద దాడి చేస్తారు. సో వీళ్ళు ఈ ధర్నా ఇప్పుడు చేస్తున్నట్టు ధర్నాకి రెండు అంశాలు. ఒకటి ఇందాక నేను చెప్పినట్టు గాజా పట్టీలో జరుగుతున్నటువంటి ఈ ఒప్పందానికి వ్యతిరేకంగా ధర్నా చేయవచ్చు. అరే హమాస్ స్వయాన ఈ ఒప్పందాన్ని ఒప్పుకుంది, పాలస్తీనియన్ అథారిటీ ఒప్పుకుంది, సౌదీ అరేబియా, టర్కీ, మనకు యుఏఈ, ఈజిప్టు, అక్కడ ఉన్నటువంటి దేశాలన్నీ ఒప్పుకున్నాయి. వాళ్ళకి లేని బాధ ఈ టీఎల్పీకి ఎందుకు వచ్చింది? tlp ఏమో మేము ఒప్పుకోము, ఈ అమెరికా కుదిర్చినటువంటి ఈ శాంతి ఒప్పందాన్ని మేము తిరస్కరిస్తున్నాము, గాజాని ఇప్పుడే ఇమ్మీడియట్ స్వతంత్రం చేయాలి, హమాస్ ని ముట్టకూడదు అంటూ వీళ్ళు ధర్నాలు చేశారు. రెండవ వీళ్ళకి డిమాండ్ ఏంటంటే pakistan ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇజ్రాయెల్ ని రికగ్నైజ్ చేయకూడదు అని చెప్పి ఒక డిమాండ్. అంటే వీళ్ళు shehbaz sharif తర్వాత మనకు అసీం మునీరు మనకు మన అమెరికాకు వెళ్ళొచ్చిన తర్వాత వీళ్ళ మీద ఏదో ఒత్తిడి తీసుకొచ్చారు. ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళని ఏదో విధంగా మళ్ళీ ఇజ్రాయెల్ రికగ్నైజ్ చేసే దిశగా డొనాల్డ్ ట్రంప్ ఏదో ఒత్తిడి తెస్తున్నాడు అని చెప్పి pakistan లో పెద్ద చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ 20 పాయింట్ ఫార్ములా ఏదైతే ఉందో ఈ 20 పాయింట్ ఫార్ములాని pakistan సమర్థించింది. ఫస్ట్ సమర్థించడం అంటే ఏంటి, దాంట్లో ఎక్కడ కూడా పాలస్తీన్కి సపరేట్ స్టేట్ ఇస్తాం మనం, అంతేకాదు ఇంకా అంతకంటే వీళ్ళ డిమాండ్ ఏంటంటే 1967లో ఉన్నటువంటి బార్డర్స్ ఆధారంగా పాలస్తీన్ స్టేట్ రావాలని వీళ్ళు కోరుకుంటారు. దాని తర్వాత ఇజ్రాయెల్ చాలా ప్రాంతాలు ఆక్రమించుకుంది. దాన్ని ఆక్యుపైడ్ టెరిటరీస్ అంటారు, అనెక్స్ టెరిటరీస్ అంటారు, చాలా పేర్లు పెట్టి పిలుస్తారు. కాబట్టి అవన్నీ మళ్ళీ పాలస్తీన్కి ఇచ్చేయాలని చెప్పి వీళ్ళ డిమాండ్స్. సో అది ఎక్కడ కూడా 20 పాయింట్ ఫార్ములాలో రాసి లేదు. సో అందుకని ఇజ్రాయెల్ని రికగ్నైజ్ చేయకూడదు అనేది ఒక పాకిస్తానీ పాలసీ. పాకిస్తానీ పాస్పోర్ట్ లో ప్రపంచం ఏ దేశానికే వెళ్ళొచ్చు కానీ ఇజ్రాయెల్కి వెళ్ళడానికి వీల్లేదు అని రాసి ఉంటుంది వాళ్ళ పాస్పోర్ట్.
ఓకే.
మనకు గతంలో భారతదేశంలో కూడా అలాగే ఉండేది. ఇజ్రాయెల్, సౌత్ ఆఫ్రికా ఈ రెండు దేశాలకు మనం వెళ్ళలేము. కొంతకాలం చైనా కూడా ఉండింది, సౌత్ ఆఫ్రికా అప్పుడు అపార్థైడ్ ఉండింది కాబట్టి తర్వాత క్రమేపీ ఇప్పుడు అన్ని తీసేసాం, అది వేరే విషయం. pakistan లో పాస్పోర్ట్ కూడా ఉంటుంది, ఇజ్రాయెల్కి వెళ్ళడానికి వీల్లేదు రాసి ఉంటుంది. వాళ్ళ దౌత్య సంబంధాలు లేవు. వాళ్ళని ఎక్కడ రికగ్నైజ్ చేస్తారో డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి మీద, డొనాల్డ్ ట్రంప్ వీళ్ళకి ఏదో ఎర్ర చూపించి నాలుగు మెతుకులు ఇస్తే కనుక బహుశా వీళ్ళు ఏదో డాలర్లు ఇవ్వడమో లేకపోతే అస్త్రాలు ఇవ్వడమో ఇస్తే కనుక వీళ్ళు లొంగిపోతారు, ఇజ్రాయెల్ రికగ్నైజ్ చేస్తారు, అది చేయడానికి వీలు లేదు అని కూడా tlp యొక్క రెండవ డిమాండ్. ఈ రెండు డిమాండ్స్ పేరిట వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు.
ఓకే.
ఇంతమందిని చంపేసరికి ఆబ్వియస్లీ ఒక పెద్ద సమాజంలో వాళ్ళకు ఎంతటి ఆక్రోశము ఇవన్నీ వచ్చినాయో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే pakistan లో ఎన్నికల ద్వారా ప్రభుత్వాన్ని దించేటువంటి సంస్కృతి లేదు. ఆర్మీ ఏది నిర్ణయిస్తే ఆ పార్టీ గెలుస్తుంది అక్కడ. కాబట్టి ఎవరికి ఎంత బాధ వచ్చినా కానీ వాళ్ళేం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఏదో విధంగా సమాజాన్ని వాళ్ళ అధీనంలో ఉంచుకోవాలి, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు తల ఎత్తడానికి వీల్లేదనే భావజాలం ఉన్నటువంటి ఒక జిహాదీ మనస్తత్వం ఉన్నటువంటి సైన్యము ఫోర్సెస్ pakistan లో ఉన్నాయి. పైపెచ్చు ఇప్పుడు వాళ్ళ సైన్యాధ్యక్షుడైనటువంటి అసీం మునీర్, అతన్ని హఫీజే సయీద్ అని పిలుస్తారు. హఫీజే సయీద్ అంటే కనుక ఖురాన్ని కంఠస్థం చేసినటువంటి వాడు, అనర్గళంగా ఖురాన్ని మొత్తం వళ్ళేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళని హఫీజ్ అని పిలుస్తారు. సో అటువంటి బిరుదు ఉంది. అంటే ఇతనికి యుద్ధ నైపుణ్యం ఉందా లేదా, ట్రైనింగ్ ఎంత తీసుకున్నాడు ఇది పక్కన పెడితే ఖురాన్ని కంఠస్థం పెట్టాడు జీవితం అంతా.
కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు అమెరికా ఒత్తిడిలో మరి ఇజ్రాయెల్ని రికగ్నైజ్ చేస్తాడా అనేది వాళ్ళు భయపడతారు వీళ్ళందరూ. ఎందుకంటే ఇజ్రాయెల్ వీళ్ళని ఏం చేసింది, pakistan ఏం బాధ పెట్టలేదు కదా, అయినా వాళ్ళకు ఇజ్రాయెల్ మీద ఎందుకు హేట్రెడ్ అంటే కనుక వాళ్ళ గ్రంథాలు రాసుకున్నారు. రాయి వెనకాలో చెట్టు వెనకాలో దాచిపెట్టుకున్నటువంటి యహూది అంటే జూ ఎవరైనా ఉన్నారంటే ఆ చెట్లు రాళ్ళు గొంతు తెరిచి అరుస్తాయట, ముస్లిమ్స్ చెప్తాయట, నా వెనకాల జూ దాచుకొని ఉన్నాడు వచ్చి వాడిని చంపు అని అంటాడు అని వాళ్ళ గ్రంథాలు రాస్తున్నాయి. అంత హేట్రెడ్ ఉంది వీళ్ళు. ఈ జ్యూస్ని చంపితే గానీ మీకు స్వర్గం రాదు అని రాసుకున్నారు. సో అందుకని ఇజ్రాయెల్ ఏం చేస్తుంది దానికి సంబంధం లేదు. అంతకంటే పెద్ద జెనోసైడ్స్ ఎవరు చేయలేదు, సద్దాం హుసేన్ చేయలేదా? ఈరోజు చైనా షింజియాంగ్ లో చేయట్లేదా? మనకు సౌదీ రాజులు వాళ్ళ ప్రజల్ని ఎలా హింసించి చంపారు? ఇవన్నీ వాళ్ళకేం పట్టదు. యహూదీలను చంపాలి, యహూదీలను చంపితే వాళ్ళకి స్వర్గం వస్తుంది. కాబట్టి యహూదీలను చంపమని చెప్పి వాళ్ళ గ్రంథాలు రాసింది కాబట్టి ఒక దైవ కార్యం ఏం చేస్తున్నాము అన్నటువంటి ఆలోచన ఉంటుంది. వీళ్ళకి హేట్రెడ్ ఇజ్రాయెల్ మీద, అది తప్ప ఇంకేమీ లేదు, మిగతా ఏమీ దానికి సంబంధం లేదు. డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే క్రమేపీ ముస్లిం దేశాలని ఇజ్రాయెల్ రికగ్నైజ్ చేస్తూ వాళ్ళతో ఏదో విధంగా సంబంధాలు పెంచే దిశగా ఆయన ప్రయత్నం చేస్తారు. గతసారి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన దీన్ని ఏమంటారంటే మన అబ్రహామిక్ అకార్డ్స్ చేశాడు. అబ్రహామిక్ అకార్డ్స్ చేసి UAE లాంటి దేశాల్ని ఇజ్రాయెల్ తోటి దౌత్య సంబంధాలు మళ్ళీ ఆయన తీసుకురాగలిగినటువంటి ఘనత డొనాల్డ్ ట్రంప్కే దక్కింది అప్పట్లో. ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడ శాంతి నెలకొనే దిశగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు. సో ఆ ఒత్తిడిలో ఎక్కడ వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఆత్మను అమ్మేసుకొని ఇజ్రాయెల్ రికగ్నైజ్ చేస్తారు అని చెప్పి ఈ ఎక్స్ట్రీమ్ భావజాలం, ఇస్లామిక్ భావజాలం ఉన్నటువంటి తన్జీంలు, పార్టీలు pakistan లో ఉద్యమాలు చేస్తున్నారు. వాళ్ళని ఏదో విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి ఫైరింగ్ చేయడము, వాళ్ళని అరెస్ట్ చేయడము ఇవన్నీ చేస్తున్నారు. సాద్ రిజ్వీ అని చెప్పేసి tlp అధినేత ఉన్నాడు. వాళ్ళ తండ్రి హయాంలోనే ఇది చాలా ఉధృతమైనటువంటి రూపం దాల్చింది. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు కుమారుడు సాద్ రిజ్వీ నడిపిస్తున్నారు. సాద్ రిజ్వీ కూడా ఈ ధర్నాలో ఆయనకు రెండో మూడో బుల్లెట్స్ తగిలాయని తెలుస్తుంది. కానీ ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. వాళ్ళని ఆయన అరెస్ట్ చేశారని కొంతమంది చెప్తుంటే, లేదు మేము అరెస్ట్ చేయడానికి వెతుకుతున్నాం, ఆయన దొరకట్లేదు, ఎవరో వీళ్ళ శిష్యులు ఎత్తుకుపోయి వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకున్నారని చెప్పి ఇంకొక వర్షం. సో అందుకని సత్యాసత్యాలు మనకు తెలియవు. అక్కడ జరుగుతున్నటువంటి ఘటనల అక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం ఏ ప్రాంతంలో కూడా శాంతి లేదు. వాళ్ళ సైన్యం అన్ని దగ్గర ఫెయిల్ అయింది అది. కానీ బయట మాత్రం వెళ్ళి shehbaz sharif వెళ్ళి షర్మల్ షేక్ లో డొనాల్డ్ ట్రంప్ ని చాలా ఘనంగా కొనియాడి, అసలు నువ్వు ఇంద్రుడు, చంద్రుడివి, దేవేంద్రుడి, మహేంద్రుడివి, నువ్వు లేకపోతే ప్రపంచం ఏమైపోతుంది అని కంప్లీట్ గా సాష్టాంగ ప్రణామం చేస్తున్న విషయాలు మనం చూస్తున్నాం. ఆసిమ్ మునీర్ ఏమో ఫుల్ టై సూట్ వేసుకొని ఒక సైన్యాధ్యక్షుడు అయి ఉండి అక్కడ పోయి ఒక బిజినెస్ మెన్ లాగా పోయి రేర్ ఎర్త్స్ అని అమ్ముతున్నాడు డొనాల్డ్ ట్రంప్.
అవును, సేల్స్ మ్యాన్ లాగా.
వీళ్ళు దేశాన్ని అమ్మేస్తున్నారు, వీళ్ళు పోయి ఒక విధంగా దేశాన్ని అమ్మేస్తున్నారు. దేశంలో మాత్రం ఇలా మొత్తం తగలబడిపోతుంది దేశం. అయినా వీళ్ళేమో వీళ్ళకేం పట్టట్లేదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు pakistan.
సార్, ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్ pakistan మధ్య వారు జరుగుతోంది, ఇంకో పక్క పిఓజేకేలో అన్రెస్ట్ ఉంది, ఇక్కడ పంజాబ్ ప్రావిన్స్లో అన్రెస్ట్ ఉంది, అక్కడ balochistan లిబరేషన్ ఆర్మీ కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తుంది, ఈ మధ్యకాలంలో ఇంకా ఉధృతం చేస్తుంది. చాలా సందర్భాల్లో చాలా టీవీ చర్చా కార్యక్రమాల్లో వచ్చేది అంటే pakistan ముక్కలైపోతుంది, 2 ముక్కలు అవుతుంది, 3 ముక్కలు అవుతుంది, ఇలా రకరకాలుగా కథనాలు వస్తూ ఉంటాయి. ఇది ఎక్స్ట్రీమ్ కండిషన్లా కనబడుతోంది. అలాంటి ఆస్కారం ఏమైనా ఉందా? balochistan సెపరేట్ అయిపోవడం కానీ, లేకపోతే పిఓజేకే మనలో కలిసిపోవడం కానీ, భారత్లో తిరిగి స్వాధీనం చేసుకోవడం కానీ సమీప భవిష్యత్తులో అలాంటిది ఏమైనా మనం చూస్తామా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తాం?
సమీప భవిష్యత్తులో ఎటువంటి మార్పు నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే మనం pakistan లో ఉన్న పరిస్థితుల కంటే ఇంకా దారుణంగా పరిస్థితులు ఉన్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి. సొమాలియా ఉంది, ఇథియోపియా ఉంది, ఎరిత్రియా ఉంది, సుడాన్ ఉంది, డార్ఫోర్ ఉంది. ఇటువంటి ఇజ్రాయెల్ ఏం చేస్తుంది దానికి సంబంధం లేదు. అంతకంటే పెద్ద జెనోసైడ్స్ ఎవరు చేయలేదు? సద్దాం హుసేన్ చేయలేదా? ఈరోజు చైనా షింజియాంగ్ లో చేయట్లేదా? మనకు సౌదీ రాజులు వాళ్ళ ప్రజల్ని ఎలా హింసించి చంపారు? ఇవన్నీ వాళ్ళకేం పట్టదు. యహూదీలను చంపాలి, యహూదీలను చంపితే వాళ్ళకి స్వర్గం వస్తుంది. కాబట్టి యహూదీలను చంపమని చెప్పి వాళ్ళ గ్రంథాలు రాసింది కాబట్టి ఒక దైవ కార్యం ఏం చేస్తున్నాము అన్నటువంటి ఆలోచన ఉంది. ఇప్పుడు చాలా దేశాలు ఉన్నాయి, కానీ ఆ దేశాలు విడిపోలేదే. ఆ దేశాలు అస్థిరత ఉంది, అంతర్కలహాలు ఉన్నాయి, సివిల్ వార్స్ జరుగుతున్నాయి అక్కడ, మిలిటరీను పారామిలిటరీ ఫోర్సెస్ కొట్టుకుంటున్నాయి, ప్రభుత్వం అధీనంలో మొత్తం ప్రాంతాలు లేవు. యమన్లో చూద్దాము, యమన్ ప్రభుత్వానికి అసలు అస్త్రశస్త్రాలు లేవు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు, ఎవరు వాళ్ళతో మాట్లాడరు. సగం పైబడి ఆ దేశాన్ని మొత్తం హౌతీలు నడిపిస్తున్నారు. కానీ వాళ్ళ సరిహద్దులు ఏమైనా మారినాయా? అలాగే ఆఫ్ఘనిస్తాన్లో గతంలో చూసాం కదా మనం, అమెరికా కొన్ని ప్రాంతాల్లో ప్రభావం చూపిస్తే, నార్దర్న్ అలయన్స్ కొన్ని ప్రాంతాల్లో ఉంటే కనుక, తాలిబాన్ కొంత ప్రాంతాల్లో వాళ్ళకి ఆధిపత్యం ఉంటే, ఆ దేశం అంతా కూడా కుక్క చింపేసినటువంటి విస్తరలాగా వాళ్ళు ఆ దేశం ఉండింది. అయినా వాళ్ళు ఏమైనా సరిహద్దులు మారినాయా? ఆ దేశం ఏమైనా కొలాప్స్ అయిపోయి కొత్త దేశాలు పుట్టుకొచ్చినాయా? రాలేదు కదా. ఆఫ్రికాలో నేను ఎన్ని దేశాల పేర్లు చెప్పాను, అవన్నీ కూడా కంప్లీట్ గా ఎకనామిక్గా ఫెయిల్ అయినటువంటి దేశాలు, సామాజికంగా ఫెయిల్ అయినటువంటి దేశాలు, లక్షలాది మంది అక్కడ ఆహారం లేకుండా వాళ్ళకు ఒక విధమైనటువంటి కరువు కాటకం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి దేశాలు, కంటిన్యూస్ సివిల్ వార్ కొన్ని దశకాలుగా నడుస్తున్నటువంటి దేశాలు.
ఓకే.
కానీ ఆ దేశాలే విడిపోలేదు కదా. మరి ఒక న్యూక్లియర్ పవర్ శక్తి అయినటువంటి pakistan విడిపోతుందని ఎలా విశ్లేషిస్తారు? ఎందుకంటే మనసులో ఉన్నటువంటి మాట, మనం pakistan విడిపోవాలి, విడిపోతే వాళ్ళ శక్తి క్షీణిస్తే కనుక మనం సురక్షితంగా ఉంటాము అని ప్రజల్లో, భారతీయులలో అటువంటి భావజాలం ఉంది. కాబట్టి ఆ విధంగా ఎవరు దాన్ని విశ్లేషించినా చాలా గొప్ప విశ్లేషణ అని చెప్పి వాళ్ళు కొనియాడతారు.
బట్ సివిల్ వార్ అనే మాట వాడొచ్చా అట్లీస్ట్?
కానీ
అలాంటి పరిస్థితి ఉందా? అలా
సివిల్ వార్ అని కూడా నేను అనడానికి వీల్లేదు. సివిల్ వార్ అంటే కనుక మొత్తం సమాజం అంతా లేచి వెళ్ళాలి. ఇది అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు కంప్లీట్. ఇది సరే, tlp వచ్చింది, టీఎల్పీని అణిచివేసిన తర్వాత మళ్ళీ ఏముండదు కదా. సో అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే స్పొరాడిక్ గా జరుగుతున్నాయి. సిస్టమిక్ ప్రాబ్లమ్స్, ఆ సమాజంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి ఇబ్బందులు, వాళ్ళ ఫెయిల్యూర్స్ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు కరాచీలో బాగానే ఉంది, అక్కడ వాణిజ్యం నడుస్తుంది, అక్కడ ఏం అవ్వట్లేదు. మనకు లాహోర్లో కావచ్చు, మనకు లాహోర్లో కూడా ఇప్పుడు తెహ్రీకే లబ్బైక్ గొడవలు పెడుతున్నారు, అక్కడ కూడాను స్కూళ్ళు అవి బంద్ చేశారు. కానీ చాలా ఊర్లు బాగానే నడుస్తున్నాయి, నార్మల్గా నడుస్తున్నాయి. హైదరాబాద్, సింధ్, తర్వాత మనకు సుక్కూర్, చాలా ప్రాంతాలు ఇప్పుడు నార్మల్గానే ఉన్నాయి. అక్కడ క్వెట్టాలో మన సూసైడ్ అటాక్ జరిగింది, కానీ అదర్వైజ్ క్వెట్టా నార్మల్గా నడుస్తుంది. ఎప్పుడో ఒక రోజు సూసైడ్ అటాక్ అవుతుంది, లేకపోతే క్వెట్టాగా నడుస్తుంది. సో అందుకని సివిల్ వార్ అని కంప్లీట్గా అనడానికి వీల్లేదు, సివిల్ అన్రెస్ట్ అనొచ్చు. ప్రజలలో ఒక విధమైనటువంటి అసంతృప్తి, విధమైనటువంటి ఆ దేశము వాళ్ళ ఎకనామిక్గా ఆర్థికంగా వాళ్ళకి ఏమి చేయట్లేదు, వాళ్ళ సమాజానికి ఏమి సేవ చేయట్లేదు, సహాయం చేయట్లేదు, పైపెచ్చు వాళ్ళకి గౌరవం ఇవ్వట్లేదు అన్నటువంటి ఒక పరిస్థితి ఆ దేశంలో ఉంది.
ఓకే.
దాని రిఫ్లెక్షన్ మనం చూస్తున్నాం. ఇది ఇంకా విస్తృతంగా విస్తృతంగా వెళ్తే కనుక బహుశా సివిల్ వార్కి పరిగణించేటువంటి ప్రమాదం లేకపోలేదు, అవకాశాలు ఉన్నాయి.
అవకాశం
అంటే జరగచ్చు, చాలా మనం చెప్పలేం. కానీ పాకిస్తానీ సైన్యం చాలా కిరాతకమైనటువంటి సైన్యం, రూత్లెస్ వాళ్ళు.
చెప్ప.
కాబట్టి దేన్నైనా అణిచేయగలరు వాళ్ళు, కొన్ని వందల మందిని చంపేయగలరు వాళ్ళు. గతంలో balochistan లో అదే చేశారు. మొదటిసారి balochistan లో వాళ్ళ స్వతంత్ర జ్వాలలు రేగినప్పుడు వీళ్ళు వెళ్ళి వీళ్ళ ఫైటర్ జెట్స్ తోటి వాళ్ళని మొత్తం బొంబాట్ చేసి చంపేశారు. సయ్యద్ అక్బర్ ఖాన్ బుక్తి అని చెప్పేసి ఒక వాళ్ళ బుక్తి ట్రైబ్ చెందినటువంటి ఒక వృద్ధుడు, ఆయనకు ఉద్యమం చేశాడు చాలా కాలం. ఆయన ఇన్ఫాక్ట్ వీళ్ళ సెనేటర్ గా ఉన్నాడు, వీళ్ళ పార్లమెంటేరియన్ గా ఉన్నాడు ఆయన. కానీ ఫైనల్ గా ఆయన balochistan స్వతంత్రం కావాలి అని చెప్పి ఆయన ఉద్యమం చేసినటువంటి, ఏదో గుహలో దాచిపెట్టుకుంటే ఆయన F-16 ఆయన మీద ప్రయోగం చేసి ఆయన బొంబార్డ్మెంట్ చేసి చంపారు. సో అందుకని వాళ్ళు నిర్దాక్షిణ్యంగా దీన్ని అణిచేయగలరు, ఆ కెపాసిటీ. దీంట్లో 10,000 మంది చచ్చిపోతే వాళ్ళకి ఏమి చీము రక్తం కూడా లేదు, అసలు చీమ కుట్టినట్టు కూడా ఉండదు, అసలు పట్టించుకోరు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇది కొంతకాలం నడిచినా కానీ దీన్ని కఠినంగా అణిచేయగలిగినటువంటి ఒక ఆలోచన దృక్పథము, ఆ కెపాసిటీ pakistan అధికారులలో ఉన్నది. కాబట్టి మానవ హక్కులు అంటే వాళ్ళకి ఏమి లెక్క పట్టదు కాబట్టి, వాళ్ళు ఏం పట్టించుకోరు కాబట్టి దీన్ని అణిచేస్తారు. కాబట్టి ఆ దేశం విడిపోతుంది, ముక్కలైపోతుంది అన్న దాంట్లో లాజిక్ లేదు. ఒకటే ఏంటంటే కనుక భారతదేశం కనుక రేపు మనకు గిల్గిట్ బాల్టిస్తాన్లో కానీ POJKలో కానీ మనకు చైనా అక్కడ వచ్చి తిష్ట వేస్తోంది, వీళ్ళు చైనాకి ఏదో విధంగా దాన్ని అప్పచెప్తున్నారు అని మనకు తెలిస్తే కనుక మనం ఊరుకోము. అఫ్ కోర్స్ మనం అప్పుడు యాక్షన్ తీసుకుంటాం. ఫర్ ఇన్స్టెన్స్ మన హంబన్తోట ఇచ్చేసినట్టు ఆ ప్రాంతం గిల్గిట్ బాల్టిస్తాన్ని 99 ఏళ్ల లీజ్కి చైనాకి ఇచ్చేస్తే అఫ్ కోర్స్ మనం దాంట్లో జోక్యం చేసుకుంటాం. అంతవరకు ఇది నడుస్తూనే ఉంటుంది. pakistan ఎకనామిక్గా కొలాప్స్ అయినప్పుడు POJK మన చేతికి వస్తుంది అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు వీళ్ళందరూ చెప్తున్నారు. సో మనది ఒక లాంగ్ టర్మ్ గేమ్ ఆడుతున్నాం మనం, వెయిట్ అండ్ వాచ్ గేమ్ ఆడుతున్నాం మనం. తొందరపడి ఒక న్యూక్లియర్ శక్తితో యుద్ధం చేసుకుని మనం ఇప్పుడు రష్యా యుక్రెయిన్ ఎలాగైతే యుద్ధంలో ఇరుక్కున్నాయో, మనకు ఇరాన్ ఇరాక్ యుద్ధం 10 ఏళ్ళు ఎలాగైతే నడిచిందో అలా దీర్ఘకాలీన యుద్ధంలో మనం ఇరుక్కుంటే కనుక pakistan ఆల్రెడీ దరిద్రమైన దేశం కాబట్టి వాడికి ఇంతకంటే నష్టం ఏం వచ్చేది ఏమి లేదు.
ఏం చేయదు.
కానీ మనం నష్టపోతాం. ఈరోజు 4వ స్థానంలో వచ్చినటువంటి దేశం 3వ స్థానం 2వ స్థానంలో జీడిపి పెరిగేటువంటి అవకాశం మనకు ఉన్నటువంటి దేశం మళ్ళీ ఓ 10-15 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం.
అందుకని మనం ఆచితూచి వ్యవహరిస్తున్నాం. పిఓజేకే అని వెనక్కి తీసుకున్నా కానీ మనకి పెద్ద అడ్వాంటేజ్ ఈ రోజు ఎక్కువగా లేవు. సరే, మనకు కిర్గిస్తాన్, కజాఖ్స్తాన్, తాజికిస్తాన్ వీళ్ళతోటి మనకు ల్యాండ్ కనెక్టివిటీ ఏర్పడచ్చు. అక్కడి నుంచి మనం గ్యాస్ పైప్ లైన్ వేసి మనం తెచ్చుకోవచ్చు. అదొక అడ్వాంటేజ్ ఉంది మనకు, కాదనట్లేదు. కానీ దానివల్ల అక్కడ రాడికలైజ్ అయినటువంటి ప్రజల్ని మనం కంట్రోల్ చేయాలి కదా. ఈ tlp, లబ్బేక్ pakistan లాంటి వాళ్ళు భావజాలం ఉన్నటువంటి వాళ్ళు పీఓజేకేలో కూడా ఉన్నారు కదా.
ఎస్.
వాళ్ళని మనం డీరాడికలైజ్ చేసి వాళ్ళు కొంత శాంతియుతంగా వాళ్ళు జీవనం సాగించేంత వరకు దాన్ని తీసుకుంటే మళ్ళీ మన సమాజంలో అటువంటి ఇబ్బందులు మళ్ళీ తలెత్తే మనం ఏం చేస్తాం? అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం ఆచితూచి వ్యవహరించాలి. దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి pakistan చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఇంకా అక్కడ పరిస్థితి ఇంకా క్షీణించేటువంటి సూచనలు మనకు కనిపిస్తున్నాయి. క్రమేపీ ఇంకా క్షీణిస్తుంది అది. ఆ దేశంలోనే చాలా విధమైనటువంటి ఇబ్బందులను ఇంకా ఎదుర్కోబోతున్నారు. సింధ్ ఒక్కటి ఈ రోజు తగలబడట్లేదు. రాబోయే రోజుల్లో సింధులో కూడా ఈ పరిస్థితులు రావచ్చు. కానీ ఆ దేశం విడిపోతుంది ఇప్పటిప్పట్లో నేను అనుకోను. ఒకసారి దీర్ఘకాలీనంగా ఒక 30-40 ఏళ్ళ తర్వాత, 50 ఏళ్ళ తర్వాత అది విడిపోయేటువంటి అవకాశం లేకపోలేదు. కానీ నాకు ఇమ్మీడియట్ గా దగ్గర దగ్గరలో కొన్ని కనీసం అంటే ఒక దశకంలో అది విడిపోయినట్టు నాకేం కనిపించట్లేదు. ఇంకా డిటీరియరేట్ అవుతుంది, అది మాత్రం గ్యారంటీ.
మీరు అన్నట్టు గిరిధర్ గారు, చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఈ అన్సర్టినిటీ, ఈ సంక్షోభం నుంచి, అది పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం కావచ్చు, దీని నుంచి pakistan ఎలా బయటపడగలుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిందే. అది సివిల్ వార్కు దారితీస్తుందా, ఏం జరుగుతుంది అనేది. Thank you very much Giridhar గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ pakistan లో నెలకొన్నటువంటి ఈ పరిస్థితికి సంబంధించి మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. అలాగే NHTV నుంచి ఇంకా ఎలాంటి అంశాన్ని కోరుకుంటున్నారు కూడా మాకు మీ కామెంట్స్ ద్వారా తెలియచేయవచ్చు. మరొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.